నమస్తే, welcome to Master T V. Dance అనేది ఒక కళ, డ్యాన్స్ అనేది కొంతమందికి జీవితం, డ్యాన్స్ అనేది కొంతమందికి గమ్యం, డ్యాన్స్ అనేది కొంతమందికి జీవనాధారం. కానీ ఈ రోజు మనతో ఉన్న వ్యక్తులకి డ్యాన్స్ అనేది ప్రాణం. అది తక్కువ స్థాయి నుంచి ఈనాడు పెద్ద పెద్ద సెలబ్రిటీలతో కలిపి పెద్ద పెద్ద కొరియోగ్రాఫర్లు చేస్తున్న డాన్సర్ నాని గారు అండ్ స్వరూప్ అన్న మనతో ఉన్నారు. వాళ్ళ మాటల్లోనే ఎందుకు నేను ఎస్పెషల్లీ డ్యాన్సర్ యొక్క జీవిత విధానం కోసం చెప్తున్నానంటే, ప్రతి ఒక్క జీవనం, ప్రతి ఒక్క ఉద్యోగం కానీ ఒక్కొక్క సెటిల్ ఉంటుంది. కానీ డ్యాన్స్ వేకి ఒక సెటిల్ అంటూ ఉండదు, అంచెలంచెలుగా ఎదగడమే. కానీ వాళ్ళు చిన్న స్థాయిలోంచి అతి పెద్ద స్థాయిలోకి అంచెలంచెలుగా ఏ విధంగా ఎదుగుతున్నారు, ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారో వాళ్ళు మాటలను తెలుసుకుందాం. నమస్తే అన్న,
నమస్తే.
నమస్తే.
ఎలా ఉన్నారు అన్న?
బాగున్నాను. బాగున్నా.
బాగున్నా అన్న.
బాగున్నా.
యాక్చువల్లీ ఎప్పుడు వచ్చారన్న మీరు ఏలూరు?
నిన్న నిన్న మార్నింగ్ వచ్చిన.
నిన్న వచ్చారు. అంతా బాగున్నారా? డ్యాన్స్ ఫీల్డ్ అనేది, డ్యాన్స్ లైఫ్ అనేది యాక్చువల్లీ ఇందాక నేను ఇందాక ఇందాక చెప్పినట్టు చాలా అంటే తక్కువ మంది సెటిల్ అవుతారు. అదే చాలా మంది సెటిల్డ్ అంటే అవ్వరు, అంటే అది ఒక ఫ్యాషన్ లా తీసుకుంటారు కానీ దాని మీద ఇన్కమ్ సంపాదన దాని మీద కానీ ఎక్కువగా ఉండదు. కానీ మీరు ఎలాగా అంటే అతి తక్కువ స్థాయిలోనే ఒక ఒక డ్యాన్స్ స్టూడియో స్టార్ట్ చేసి ఈ రోజు పెద్ద పెద్ద యాక్టర్స్తో కలిపి కొరియోగ్రాఫ్ చేస్తున్నారు. అసలు మీ జర్నీ ఎలా స్టార్ట్ అయిందండి?
అంత డ్యాన్స్ ఏమీ ఇష్టం లేదు. స్వరూప్ వచ్చేసి ఫస్ట్ మ్యూజిక్ క్లాస్ నేర్చుకునేవాడు అనమాట.
ఓకే, మ్యూజిక్ క్లాస్కి వెళ్ళారు అన్న. ఓకే
మ్యూజిక్ క్లాస్కి మామూలుగా కీబోర్డ్ నేర్చుకుందామని వెళ్ళాను.
ఓకే
ఆ మ్యూజిక్ క్లాస్ పైన డ్యాన్స్ క్లాస్ అనమాట.
ఓకే, ఎక్కడన్నా మీరు నేర్చుకున్నప్పుడు?
ఇది మన శ్రీనివాస థియేటర్కి లోబిడ్జ్ పైన ఎస్పిఎస్ మ్యూజిక్ అకాడమీ అని ఉండేది.
ఓకే ఓకే
దానిపైన హైఫై డ్యాన్స్ అకాడమీ అని ఉండేది.
ఓకే,
సో అలా వెళ్ళి నేను ఒక టూ త్రీ మంత్స్ తర్వాత పైన ఈ మూమెంట్స్ సౌండ్స్ అన్నీ రావటంతో నేను అక్కడికి వెళ్ళి చూసేవాడిని. సో దీని మీద ఇంట్రెస్ట్ తగ్గిపోయి నేను పైకి వెళ్ళి
మీరు టాలెంట్ అక్కడ బయటపడింది. ఓకే
అలాగా అక్కడ నేర్చుకుని ఒక వన్ మంత్ టూ మంత్స్ తర్వాత నానిని కూడా తీసుకెళ్ళాను.
ఓకే, అంటే ఫస్ట్ నాన్న మీకన్నా స్వరూప్ అన్న.
అలాగా మాది డ్యాన్స్ ఫీల్డ్ అనేది స్టార్ట్
స్వరూప్
ఓకే అలా అయితే మీకు మనం మనకి మనం అర్థం చేసుకునే ముందు కానీ మనకు మనం మాట్లాడుకునే ముందు కానీ అసలు ఈ స్టేజ్లో నేను ఉన్నాను ఈ రోజు ఈ స్టేజ్లోకి వెళ్ళాను అనుకున్నప్పుడు నీ ఫీల్ ఎలా ఉంటుంది?
ఈ స్టేజ్ అంటే ఫస్ట్ డాన్స్ అనుకోలేదు, ఏదో నార్మల్ సరదాగా నేర్చుకున్నాం అంతే. అప్పుడు ఏం వర్క్ ఉండేది కాదు, ఇంట్లో పొజిషన్ కూడా అంతేం బాగుండేది కాదు. మా అమ్మగారు వెళ్ళి సార్ని, కిరణ్ సార్ అని చెప్పేసి ఆయన ఉండేవారు అనమాట.
ఓకే
ఆయన వెళ్ళి ఫీజు కూడా కట్టే అంత ఇది లేదు అప్పుడు. ఫీజు ఎంత, నూట యాభై రూపాయలు,
ఓకే, నా టైం అది
అప్పట్లో మేము వెళ్ళినప్పుడు.
వన్ ఫిఫ్టీ
కట్టే స్టేజ్ కూడా లేదన్న.
స్టేజ్ కూడా లేదు.
ఓకే
వన్ ఫిఫ్టీ అంతే. కట్టేయడానికి లేక మా అమ్మగారు వెళ్ళి సార్ దగ్గరికి వెళ్ళి మామూలుగా ఇలాగ మా అబ్బాయిని నేర్చుకుంటానని చెప్పేసి అంటే ఫస్ట్ అది స్వరూప్ గురించి అడిగారు, నా గురించి కూడా కాదు.
నేను అప్పుడు ఎక్కడ మా బాబాయ్ వాళ్ళది క్యాంటీన్ ఉండేది అనమాట. సో అక్కడ వాళ్ళ దగ్గర ఉండేవాడిని, జిల్లా పరిషత్ క్యాంటీన్ ఉంది కదా, సో అక్కడ వాళ్ళతో ఉండి వాళ్ళతో వర్క్ చేసేవాడిని.
అవును. ఓకే.
సో వీరు మామూలుగా వెళ్ళి నా నేర్చుకుంటా అని చెప్పి ఇంకా అమ్మ వెళ్ళి నేర్చుకుని అడగ అడగ ఆయన ఓకే పంపించండి అమ్మ, ఫీజు ఏం అవసరం లేదు అని చెప్పేసి అన్నారు. సో స్టార్టింగ్ ఫస్ట్ వీడు అలా వెళ్ళాడు అనమాట.
ఓకే. ఓకే. అలాగా.
సో వీడు వెళ్ళిన తర్వాత ఏంటంటే వీడు ఫస్ట్ నుంచి డ్రెస్సింగ్ సెన్స్ కానీ స్టైల్గా ఉండడం కానీ వీడికి బాగా అలవాటు స్వరూప్కి.
ఓకే.
నాదంతే ఉండేది కాదు, నార్మల్ ఉండేది. ఇంకా డ్యాన్స్కి వెళ్ళిన తర్వాత నేర్చుకోవడం కానీ చెందడం బాగా అనిపించింది. సో ఒక రోజు నేను ఏంటంటే సరదాగా ఖాళీగా ఉన్నాను, నన్ను తీసుకెళ్ళాడు, వస్తా పదా అని చెప్పేసి అని సరదాగా వెళ్ళాను. ఇంకా చూసా చూసా టూ డేస్ నార్మల్గా వెళ్ళాను. తర్వాత నేను వెళ్దాం అనుకున్నా, కానీ ఫీజు కట్టాలి అప్పుడు.
ఓకే.
అమ్మని అడిగితే ప్రస్తుతానికి వదిలే, తర్వాత చూద్దాం అని చెప్పేసి అన్నారనమాట. సో అలా రోజు వెళ్ళేటప్పటికి ఇంకా ఆయన కూడా నువ్వు కూడా వచ్చి నేర్చుకో, జాయిన్ జాయిన్ అవ్వు కిరణ్. ఇంకా ఆయన క్లాస్ కట్టబట్టి మమ్మల్ని జాయిన్ చేసుకోవడం బట్టి ఒక మేము ఇక్కడ దాకా వచ్చామేమో, మరి కారణం అంతే.
వచ్చేవారు. గ్రేట్ అన్న నిజంగా, ఎందుకంటే చాలా తక్కువ టైం, ఎందుకంటే మ్యూజిక్ చాలా యంగెస్ట్ మరి ఏజ్ కూడా ఏమో వల్ల ఆ స్థాయి నుంచి అసలు ఫీజు కట్టలేని అమ్మ వెళ్ళి కట్టి వన్ ఫిఫ్టీ కూడా కట్టలేని స్టేజ్ నుంచి నవ్వు ఈ రోజు శేఖర్ మాస్టర్ దగ్గర అసిస్టెంట్లో వర్క్ చేస్తున్నారు. ఓకే, మాకు మీకు ఎలా ఉందండి ఇప్పుడు నాకు చూసినప్పుడు? ఫస్ట్ నాన్నని చూస్తుంటే ఆ ప్రతి మూవీలో ఏదో ఒక సాంగ్ లో హీరో పక్కన మీరే కనిపిస్తారు. యాక్టర్ అనుకున్నారు అదిగో నాన్న నేను ఏలూరు కదా, నేను చాలా నేనైతే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతుంది.
అవును,
రీసెంట్గా ఏ సాంగ్ షూట్ చేశారు మూవీస్లో?
మొన్న చిరంజీవి సార్ది పొలాకి విజయ్ మాస్టర్ చేశారనమాట, దానికి అసిస్టెంట్గా చేశాను.
ఓకే,
రీసెంట్గా వచ్చే మూవీ
మాస్టర్
అది వరప్రసాద్. ఓకే ఓకే ఓకే.
సంక్రాంతి.
శేఖర్ శేఖర్ మాస్టర్ది మొన్న రవితేజ సాంగ్ జరిగింది, రవితేజ సార్ది ఆయనది కూడా చేశాము. అంటే కంటిన్యూ మాస్టర్ దగ్గరే ఉంటాను అనమాట. ఇంకా ఆయన దగ్గర ఏం ఆయన దగ్గర నుంచి కాకుండా వేరే దగ్గర కంటిన్యూ చేశాను.
అదే అవును, మేము చూస్తున్నాం ఎవరొక సెలబ్రేషన్ కలు సెలబ్రిటీలు కలుస్తూనే ఉంటారు. మీ ట్రైనింగ్ బాగా రీసెంట్ గా బర్త్డే పార్టీ కూడా శేఖర్ మాస్టర్ గారి చేతుల మీద
శేఖర్ మాస్టర్
అదే మాస్టరే చేశారు.
కేక్ కట్ జరగడం జరిగింది. ఎలా చూసుకుంటారు ఆయన?
ఆయన నాకు దేవుడు, ఆయన అంతే, గాడ్.
చాలా మంది అంటారు కానీ అంటే మీ ఆ టైప్ లో ఉన్న వాళ్ళు కొంతమంది అంటారు, కానీ చాలా మంది దగ్గర నుంచి ఇదే మాట వస్తుంది. ఆయన చాలా
ఆ టైప్లో ఉండవని కాదు, ఆయన బిహేవియర్ వేరు అసలు. ఆయన ఒక మనిషిని నొప్పించడం కానీ బాధపెట్టడం కానీ ఏది ఉండదు. మాస్టర్ ఇప్పుడు టీవీలో చూసి కొంతమంది రేటింగ్ కోసం నార్మల్గా ఏదన్నా నార్మల్ మాట్లాడినా చేసినా సరే కొంతమంది వాక్యాలు ఏం చెప్తారు, అది ఇది ఇలాగా అలాగా ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు. అసలు బయటే బయట వేరే ఆయన. నీకు ఆపద వచ్చిందంటే డ్యాన్స్ ఫీల్డ్ ఎవరున్నా సరే ఫస్ట్ ఉంటాడు ఆయన.
యాక్చువల్లీ ఇంకొకటి కూడా అనాలి, డ్యాన్స్ ఫీల్డ్లో ఎదుగుతున్న వాళ్ళకి కానీ, డ్యాన్స్ ఫీల్డ్లో ఉన్న ఇద్దరిని ఒక డ్యాన్స్ ఫీల్డ్లో ఉన్న సెలబ్రిటీస్ కానీ రూమర్స్ చాలా ఎక్కువ.
అవును.
బట్ ఎటువంటి రూమర్ శేఖర్ మాస్టర్ గారి మీద లేదు. అది మీకు తెలుసో మరి నాకు తెలియదు, మేము ఉంటాం కాబట్టి మాకు తెలుసు.
లేదు, అవును అవును అవును.
అది ఆయన సక్సెస్ లేకపోతే ఆయన చుట్టుపక్కల ఉన్న గుడ్నెస్
బిహేవియర్ చెప్తున్నాను కదా, మాస్టర్
అదే
బిహేవియర్.
ఓకే. అండ్ అన్న స్వరూప్ అన్న, ఒక నేను త్రీ వర్డ్స్ చెప్తాను, ఇందులో నీ బెస్ట్ ఏంటో చెప్పాలి. యాజ్ ఏ నువ్వు ఒక dancer, as a father, okay, as a husband, ఈ త్రీ స్టేజ్లో నీకు బెస్ట్ స్టేజ్ ఏంటి?
బెస్ట్ స్టేజ్ అంటే మూడిట్లో
అది మూడు కష్టం కాబట్టి నేను అని చెప్పి అడిగాను.
ఒక్కొక్కటి ఒక్కొక్క ఫీల్ వచ్చింది. డ్యాన్స్ అంటే మనకి గుర్తింపు కాబట్టి ఫస్ట్ స్వరూపాన్ని తెలిసేది డ్యాన్సరే.
ఓకే.
ఇంకా హస్బెండ్ అనేది కూడా ఒక రెస్పాన్సిబిలిటీ, ఫాదర్ అనేది అది ఒక ఎక్స్ప్రెస్ చేయలేని మూమెంట్ లైఫ్లో. So three three kind of moments.
One of the best త్రీలో
One of the best moment అంటే గుర్తింపు మనం ఎలాగైనా తెచ్చుకోవచ్చు. తన బేబీ పుట్టినప్పుడు చేతులతో తీసుకుంటాం కదా, that is the best moment life.
best moment నీ లైఫ్లో. నాన్న చాలా మంది మేము ఇలా interview పెట్టుకుంటున్నాము ఇంకా పలానా నాన్నతో అని నేను కొంతమందికి చెప్పాను. కొంతమంది చాలా మంది నేను క్వశ్చన్ అడగమని చెప్తున్నారు. మరి అడిగారా? పర్లేదా? అడిగారు, పర్లేదు. నాన్న పెళ్ళి ఎప్పుడే?
అది నేను వెయిటింగ్ అడగండి.
అసలు చాలా మంది అడిగారు, మీరు చాలా మంది మేము అడిగాము నాన్నతో పెట్టుకుందాం అనుకుంటున్నామంటే యాక్చువల్లీ యాక్చువల్లీ మీ ఇన్స్టిట్యూట్ లో కూడా కొంతమంది నేను అడగలేకపోయాను, మీరే అడగండి అని కూడా అన్నారు. ఎప్పుడు అన్నా నీ పెళ్ళి?
అవుద్ది అయినప్పుడు అవుద్ది కానీ
ఇంకా సెట్లు నువ్వు వెల్ సెట్లు మా ఏలూరులో నానన్న మేము చెప్పుకునేదద్దా ఒక రేంజ్ ఉంది. ఇంకెప్పుడు
అవుద్ది చూద్దాం.
చెప్పు మామూలుగా పదా, నేను నెక్స్ట్ ఇయర్ అవ్వచ్చా, పై నెక్స్ట్ ఇయర్ అవ్వచ్చా?
అవుద్ది అంతే. ఏమో
ఎవరన్నా అంటే మేబీ ఆల్రెడీ అమ్మలాగా నన్ను చూసుకున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారు లైఫ్ నీ లైఫ్లో?
ఏ లేదు.
లేదా అన్నయ్య?
ఇంకా అలాగా ఎవరు రాలేదు, అదే చూస్తున్నాం ఇంకా. అంటే కొంచెం మ్యారేజ్ అయితే కనుక ఒకవేళ అక్కడే స్టాప్ అవుద్దేమో, అంటే కొంచెం ఇంకా మనం అనుకున్న మూమెంట్స్కి అవ్వదు కదా, అందుకని కొంచెం అక్కడ స్టాప్ అయ్యాడు మ్యారేజ్.
అవును అవును అవును, లైఫ్లో ఫుల్ స్టాప్ పడుద్దేమో. బాండింగ్ ఎలా అన్నయ్య? ఇప్పుడు ఇప్పుడే ఇప్పుడు ఎలాగో మాటల్లోనే అర్థమవుతుంది. నీ కోసం నీ మ్యారేజ్ కోసం అడుగుతుంటే స్వరూపాన్ని ఆన్సర్ ఇస్తున్నారంటే మీ బాండింగ్ ఎలా ఉంటుందో మాకు అర్థమవుతుంది. మొత్తం మీరు ఎంతమంది అన్నయ్య?
ఇద్దరు.
ఇద్దరమే.
ఇద్దరు. అండ్ ఇంకొకటి ఏమన్నాయా, ఎలాగో స్వరూప్ అన్న మాకు ఢీ షోలో చెప్పేసాం నీ మ్యారేజ్ కోసం, నీ లవ్ కోసం అలాగా. అసలు ఢీ షోలో ఎలా చెప్పారు, కొంతమంది చూసారు, కొంతమంది చూడలేదు. మా ఛానల్ నుంచి కూడా మా ఛానల్ కాబట్టి అసలు వదిన గారు ఎలా పరిచయం అయ్యారు మీరు?
అది ఒక ఈవెంట్లోనే, అంటే తను డాన్సర్ కాదు అప్పుడు, మామూలుగా ఒక క్లాసికల్ డాన్సర్ తను, తన సిస్టర్ డాన్సరే.
ఓకే ఓకే
అలాగ ఈవెంట్కి వెళ్ళినప్పుడు తనని పికప్ చేసుకోవడానికి తను వచ్చింది.
ఓకే.
సో అలాగా చూసి నచ్చింది, ఓకే అని మళ్ళీ తర్వాత ఇంకా కుదరదేమో అని అప్పుడే మాట్లాడటం, తన సిస్టర్ దగ్గర నెంబర్ తీసుకుని అలాగా స్టార్ట్ అయింది. స్లోగా ఒక టూ త్రీ మంత్స్ తర్వాత ప్రపోజ్ చేసా.
ఆ! ఆ!
తను అహా!
ఏమన్నారు?
అప్పుడేం చెప్పలేదు.
ఓకే.
ఒక సిక్స్, సెవెన్ మంత్స్ తర్వాత యాక్సెప్ట్ చేసింది తను.
ఓకే. తర్వాత మ్యారేజ్ చేసుకున్నారు.
అలా స్టార్ట్ అయింది. హ్మ్. <giggles>
కానీ చాలా తక్కువ ఏజ్లో పెళ్లి చేసుకున్నాను.
అవును. అవును.
అవును, కానీ చాలా మందికి ఏంటంటే మ్యారేజ్ లైఫ్లో ఎదగడంలో కానీ లేకపోతే మ్యారేజ్ లైఫ్లో ముందుకెళ్ళడంలో కానీ ఒక బ్రేక్ అవుతుంది.
ఆ!
అంటే ఈ మనకున్న పార్ట్నర్ బట్టి. కానీ మీకు మ్యారేజ్ అయి పాప పుట్టినా సరే ఎంత ముందుకు వెళ్తున్నావో వదినకి ఎప్పుడైనా బాగుంది ఏమన్నా మ్, భయమే లేదా?
హ్మ్. అహా! లేదు.
ఎక్కడైతే ఎక్కడికి వెళ్తాడు ఈవెంట్స్ లో అని ఒక ఎక్కడ అలాగా నాన్నని అన్నట్టు నీ డ్రెస్ మెయింటైన్ కానీ ఇది ఏదన్నా భయం?
తను అహా! అలాగే లేదు. She is very supportive.
Okay.
బాగా సపోర్ట్ చేస్తది తను. తను కూడా చూసి చేసింది చాలా. సిక్స్ ఇయర్స్ తర్వాత మ్యారేజ్ చేసుకున్నాం కదా మేము.
ఓకే.
సో, చూసి అర్థం చేసుకుంటది.
అన్న ఇప్పుడు ఢీ ప్రోగ్రాంలోకి ఎలా ఆపర్చునిటీ వచ్చింది? ఇంకొకటి ఢీ ప్రోగ్రామ్కి వెళ్ళాలంటే గనక కొన్ని కొంతమందిని పట్టుకోవాలి, కొంత కొంతమంది అంటే మేబీ నెపోటిజం టైప్ ఉంటుంది, వాళ్ళని పట్టుకోనివ్వాలి, లేకపోతే మనకి బ్యాక్గ్రౌండ్ ఉండాలి, అలాంటప్పుడే వెళ్ళగలం. ఈ మనం ఎంత టాలెంట్ ఉన్నా సరే మనం ఢీ ప్రోగ్రామ్ కూడా వెళ్ళలేమని అంటారు. అండ్ యాక్చువల్లీ మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నామంటే వన్ ఆఫ్ the participant మీరు అందులో. మరి దీనికి ఆన్సర్ ఏం చేస్తారు? మీరు ఎలా ఢీ ప్రోగ్రామ్కి వెళ్ళారు?
యాక్చువల్లీ ఫస్ట్ ఢీ ఎప్పటి నుంచో ట్రై చేసేవాళ్ళం మేము.
ఓకే.
ఫస్ట్ మేము అదే అనుకునేవాళ్ళం, మనలో టాలెంట్ ఉన్నా సరే ఏదో కావాలి, ఏదో చెందాలి, ఏదో చెయ్యాలి. అక్కడ దాకా వెళ్ళేవాళ్ళం ఆడిషన్ ఇవ్వడానికి. ఆడిషన్ కూడా తెలిసేది కాదు ఫస్ట్.
ఓకే.
ఢీ ఫస్ట్ ఆడిషన్ పెడుతున్నారు రండి అని చెప్పేసి ఇప్పుడు పెడుతున్నారు, కానీ ఒక three four months
ఓకే.
ఇదివరకు అలాగ ఇంటిమేట్ చేసేవారు కాదు.
three four years నుంచి అంతకుముందు కూడా లేదు.
లేదు, వా- వాళ్ళు తెలిసిన వాళ్ళే. ఓకే.
హ్మ్.
ఏంటంటే ఆ టీంలో అనుకుంటారు, మామూలుగా చేసుకుంటారు, పెట్టారు అనమాట.
లేదు సార్.
సో మాకు తెలిసేది కాదు, ఎవరో చెప్తే ఎవరో చెప్తే వెళ్ళేవాళ్ళం, ట్రై చేసేవాళ్ళం. అక్కడ ఆడిషన్ ఉండేది కాదు. ఫస్ట్ చాలా ట్రై చేసాం కంటెస్టెంట్గా ట్రై చేయడానికి. చాలా వెళ్ళి చాలా రోజులు అక్కడ ఉండి, అక్కడ ఏంటంటే కనీసం మాకు రూమ్ అక్కడికి వెళ్ళి ఇక్కడి నుంచి వెళ్ళడానికి ఛార్జీ డబ్బులు ఉండేవి కావు. అక్కడ పార్టిసిపేట్ చేసిన తర్వాత వెయిట్ చేసి మళ్ళీ అక్కడి నుంచి రావడానికి సెకండ్ రౌండ్కి వెళ్ళి మళ్ళీ ప్రాక్టీస్ చేయడానికి అది ఉండేది కాదు మాకు. ఒకసారి వెళ్తే మేము మాకు ఫస్ట్ ఇక్కడి నుంచి వెళ్ళడానికి మాకు ఏం తెలుసు అంటే అక్కడ ఆడిషన్ ఎలా పెడతారు, అసలు ఆడిషన్లో ఎన్ని రౌండ్లు ఉంటాయి, ఎలా చేయాలి, ఏం చేయాలి, ఫస్ట్ అక్కడ దాకా వెళ్ళాలంటే ఏం చేయాలి. సో ఒకసారి మొత్తం ట్రై చేసి ఒకసారి వెళ్ళాం అనమాట. So first audition okay select అయింది. ఫస్ట్ నేను నేను కంటెస్టెంట్గా అవుదాం అనుకున్నప్పుడు ఆ సెకండ్ వచ్చేటప్పటికి వాళ్ళు సాంగ్ ఇచ్చారు, చేద్దాం అనుకో అప్పటికప్పుడు చేయమన్నారు. నాకు టెన్షన్ వస్తుంది అప్పుడు. సరే చేద్దాం అనేటప్పటికి మీకు ఫోన్ చేసి చెప్తామని చెప్పేసి అన్నారు. చేసాం, ఫోన్ చేసి చెప్దామని చెప్పేసి అన్నారు. సో చూసా, ఫస్ట్ డే చూసా, సెకండ్ డే చూసా, ఫోర్త్ డే చూసా, ఫిఫ్త్ డే చూసా, ఫోను రాలేదు, ఏమీ రాలేదు. సో దాంట్లో అప్పుడు నాకు ఏంటంటే మైనస్ అంటే నేను కంగారు పడ్డం, కరెక్ట్గా చేయలేదు రైటే.
ఓకే.
సో మళ్ళీ తర్వాత ట్రై చేద్దాం, గ్రూప్తో
అంటే టైం కూడా లేదు కదా.
హ్మ్. అప్పుడు ఆన్
గ్రూప్తో ట్రై చేద్దాం అని చెప్పేసి.
ఉమ్.
ఇంక ఏదైనా నేను వీడు గిరి ఉంటాడు, గిరి
స్పాంటేనియస్‌లీ.
ఓకే.
తెలుసుగా నీకు, ఏదైనా మేము ముగ్గురం కలిసి చేసేవాళ్ళం.
అవును తెలుసు బిర్యానీ మీ ఫ్రెండ్. ఓకే.
ఇన్స్టిట్యూట్ పెట్టడం అయినా సరే, నేను బయటకు వస్తున్నప్పుడు ఏదైనా చెయ్యాలి చంద్రన్నప్పుడు నాతో ఇద్దరు ఇద్దరు ఎప్పుడు ఉండేవారు.
ఓకే.
అంటే ముగ్గురు వేరే వాళ్ళు. సో ముగ్గురు అలా ట్రై చేస్తూ ఉండేవాళ్ళము. సో అంతా అయిపోయింది. సో డీలో మాకు ఛాన్స్ రాలేదు, ట్రై చేస్తూనే ఉన్నాము, రాలేదు.
ఓకే. ఎన్ని ఇయర్స్ ట్రై చేస్తారు?
Four years,
Four years try చేశారు. Four seasons
Four years.
four seasons.
Four
four seasons try చేశారు. Okay.
Actually four four years try చేశాను, ఫోర్ సీజన్స్ కాదు, ఇయర్స్
ఓకే. ఇయర్సే ట్రై చేశారు.
ఇప్పుడు సైడ్ డాన్సర్గా చేస్తూనే అలా ట్రై చేసేవాళ్ళం.
ట్రై చేసేవాళ్ళం,
ఓకే.
డి ఫైవ్ నుంచి స్టా ట్రై చేసేవాళ్ళం.
ఓకే. ఇప్పుడు కూడా చూస్తాము మాస్టర్స్ కూడా డి ఫైవ్లో ఏ మాస్టర్స్ అయితే ఉన్నారో ఇప్పుడు కూడా అదే మాస్టర్స్ కంటిన్యూ.
ఉమ్. అదే
కంటిన్యూ అవుతున్నారు.
కొత్త మాస్టర్స్ ఛాన్స్ ఎవరేంటి?
కొత్త మాస్టర్ ఛాన్స్ ఇస్తారు, ఛాన్స్ ఇవ్వరు అని కాదు. బట్ కాకపోతే ఏంటంటే కొంతమంది నిరూపించుకోలేకపోతున్నారు.
ఓకే.
అంటే వాళ్ళకి ఛాన్స్ అయితే కన్ఫామ్గా ఇస్తారు.
ఇప్పుడు వాళ్ళు చేసేది కంటెస్టెంట్స్ కొత్త తీసుకుంటున్నారు.
ఉమ్.
కనెక్షన్ తీసుకుంటున్నారా?
సో మాస్టర్స్ మీద ఏంటంటే నమ్మకం ఉండిపోయింది వాళ్ళకి, కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇవ్వరని కాదు.
ఓకే.
నీ కొత్త ఇప్పుడు నువ్వు మమ్మల్ని పిలిచావు, సో ఎందుకు అంటే మన ఊరు మన ఊర్లో కొంచెం అక్కడ దాకా వెళ్ళారు కాబట్టి వీళ్ళు మనం చూసాం కాబట్టి నేరుగా సరే వీళ్ళతో మనం interview చేస్తే కొంచెం బాగానే ఉంటుందేమో అన్నం అడుగుదాం అని చెప్పేసి నువ్వు పిలిచావు.
ఓకే.
సో వాళ్ళకు కూడా అదే అనిపిస్తుంది అనమాట, కొత్త కొరియోగ్రాఫర్కి ఛాన్స్ ఇద్దామని చెప్పేసి అనుకుంటే వాళ్ళు కొంచెం ఏదైనా టాలెంట్ కనబడదు కదా. కొంతమందికి ఏంటంటే అదే కొత్త వాళ్ళకి ఇచ్చారు, సో వాళ్ళు నిరూపించుకోలేకపోయారు. సో అది దానికి ఎలా ఉంటుంది. సో అలా ట్రై చేసాము, అవ్వలేదు. తర్వాత రంగస్థలం జమీలో వచ్చేది, ఆర్టిస్ట్లో చేసేది.
రంగస్థలం. అవునవును అవునవును artist
Artist
first అది డి మనోజ్ ఉన్నాడు కదా,
Manoj master, D
Manoj master.
Manoj Master.
Okay okay అవును.
మనోజ్ ఫస్ట్ ఇలా ఉందన్న ట్రై చేయండి మీరు రండి, పని కాకపోతే ఏదైనా అవుద్ది కదా అని చెప్పేసి ఫస్ట్ మనోజ్ పరిచయం చేస్తే అప్పుడు ఫస్ట్ వాళ్ళు ఏమన్నారంటే ఫస్ట్ మేము ఛాన్స్ ఇస్తాము, మేము ఆర్టిస్ట్ ఇస్తాము, చూస్తాము, చూసిన తర్వాత మీరు చెయ్యండి అని చెప్పేసాను.
ఓకే. ఓకే.
ఆర్టిస్ట్ కూడా అంజలి మేడం, ఈ ఊరు ఎవరిది కూడా
ఏలూరే, అంజలి మేడం కూడా ఏలూరే.
ఓకే.
ఆర్టిస్ట్ ఆవిడ.
ఓకే.
ఇప్పుడు కరెక్ట్గా చేసాము. ఫైవ్ సాంగ్స్ అయిన తర్వాత ఏదో చిన్న డిస్కషన్ అయింది, మళ్ళీ బ్రేక్ అయింది అనమాట. సో అప్పుడు మేము చెప్తామని చెప్పేసి అన్నారు.
ఓకే. ఓకే.
సో కట్ చేస్తే మళ్ళీ ఈవిడే ఫైట్ చేసి మమ్మల్ని తీసుకెళ్లారు. మాకు వాళ్ళ కొరియోగ్రాఫర్ కావాలి, వాళ్ళు
అంజలి గారే.
అంజలి మేడమే ఫైట్ చేస్తారు ఆ రోజు.
మాకు పర్ఫెక్ట్ అని చెప్పేసి అన్నారు. Okay done. ఇంకా అక్కడి నుంచి కట్ చేస్తే మ్యామ్ ఇంకేదో ఏదో వర్క్ ఉండి ఆవిడ కట్ అయ్యి వేరే అనుశ్రీ ఆర్టిస్ట్ అని చెప్పేసి ఆవిడ ఇచ్చారనమాట. అనుశ్రీ
అనసూయ గారు ఆమె
Serial artist
serial artist ఆవిడ
serial artist.
Anushree.
Okay okay.
ఆవిడ ఇచ్చారనమాట. సో అక్కడి నుంచి టూ అండ్ హాఫ్ ఇయర్స్ కదా sir, two and half years continue Rangasthalam, two and half years
ఉమ్, అక్కడ నుంచి ఇంకా ఆగలేదు అసలు. eliminate అయిపోయాము ఇంకా చేసేసారు అనుకున్న టైంలో అప్పటి నుంచి ఇంకా స్టార్ట్ అయింది.
ఇంకో నెక్స్ట్ opportunities.
అప్పటి నుంచి స్టార్ట్ అయింది ఎప్పుడు వరకు.
అంటే అప్పుడు ఇంకా మా మీద ట్రస్ట్ లేనిది ఇంకా ఆర్టిస్టులు కూడా మా కొరియోగ్రఫీకి కొంచెం ఎంకరేజ్ చేశారు, బాగా Interest చూపించి.
Okay.
అదే అలాగా ఫస్ట్ ఇద్దరం కలిసి ఒకరికి కొరియోగ్రఫీ చేసేవాళ్ళం.
Okay.
అంటే ఇద్దరం అంటే ఇంకా ఏదైనా సరే ముగ్గురం, నేను వీడు సో గిరి, ముగ్గురం కలిసి ఉండేవాళ్ళం, చేసేవాళ్ళం.
Okay. ఓకే.
సో అక్కడి నుంచి ఒక ఆర్టిస్ట్తో పోయేది మాకు ఫోర్ మెంబర్స్ ఆర్టిస్ట్ వచ్చారు.
అలా.
ఒకళ్ళు ఒక్కళ్ళ కోసమే మీరు చాలా ఏడ్ చేశారు.
హ్మ్.
వెయిట్ చేశారు. అదే సీజన్లో టూ అండ్ హాఫ్ ఇయర్స్ వచ్చేటప్పటికి ఫోర్ మెంబర్స్ ఆర్టిస్టులతో కొరియోగ్రఫీ చేసి వచ్చిందనమాట.
కానీ కానీ మిమ్మల్ని చూస్ చేసుకున్నారు వాళ్ళే.
హ్మ్.
వాళ్ళే చూస్ చేసుకున్నారు, వాళ్ళే కావాలని చెప్పేసి అన్నారు.
అదే అదే. ఓకే.
అనసూయ మేడం బాగా లైక్ చేసేవారు మమ్మల్ని.
కేక్ కటింగ్ కూడా మేము చూసాము.
ఆ, అంటే మీ ఇద్దరు అంటే కొంచెం
మీరు కేక్ కటింగ్ చేసుకుంటే ఆమె ఉత్సాహం కూడా అసలు చాలా, అంటే అక్కడ అర్థమైంది మీ బాండింగ్ ఎలా ఉందని.
చాలా సపోర్ట్ మంచిగా ఉండేవారు, మంచిగా ట్రీట్ చేసేవారు. అంటే ఎంట్రీ సాంగ్ ఉంటుంది అనమాట
అవును,
షోస్ ఏమైనా
షోస్కి
promo type
entry songs ఆ!
promo type entry సాంగ్స్కి కన్ఫామ్గా మేము అంటే కంటిన్యూగా టూ త్రీ చేసేవాళ్ళం, టూ త్రీ సాంగ్స్ ఎపిసోడ్స్ చేసాము.
start. Okay
సో దాని తర్వాత నుంచి వాళ్ళు పెట్టండి, వాళ్ళు ఉంటే మేము చేస్తాను అని చెప్పేసి మామూలు అడిగి చేయించుకోవడం, ఎంట్రీస్ చేయించుకోవడం అని చెప్పేసి మంచిగా ఉండేది అనమాట.
okay, great great great. అలాగే అనసూయ మేడం కోసం గారు చెప్పారు కాబట్టి ఆ, తను ఎక్కువ ఎమోషనల్ అవుతారు ఒకనొక టైంలో ట్విట్టర్స్లో ఇట్లా మీటియం షేర్ చేసుకునే వల్ల ఆ టైమ్స్లో
దాంతో అదే ఉండదు,
అంతలా ఏముండదు.
అంత ఏం పర్సనల్స్ ఏం షేర్ చేస్తారు ఈవెంట్ ఈవెన్
పర్సనల్స్ ఏముండవు. ఆవిడ ఆవిడ వస్తాడు, ఆవిడ వరకు చూసుకుంటారు, చూసుకుని ఆవిడ ఇంకే వెళ్ళిపోతారు అంతే.
అనసూయ గారి కోసం చెప్పాలంటే వన్ వర్డ్లో మీరు ఏదైనా?
ఆవిడ బెస్ట్ మ్యామ్ అంతే, సూపర్ ఆవిడ అంతే.
అవునా?
ఆవిడ కూడా ఎంత కష్టపడి పైకి వచ్చింది తెలుసు కదా, ఇంకా ఫస్ట్ నుంచి అలా చేసుకుంటూ వచ్చి ఆవిడ పొజిషన్కి వచ్చింది.
మీకు అవుతున్న అవును అవును ఉమ్, అవును.
సూపర్.
మీకు అవుతున్న the best moment ఏదైనా?
బెస్ట్ మూమెంట్ అంటే మా బర్త్డేకి ఆవిడ వచ్చి
అవును అవును.
బర్త్‌డేకే ఆహ్, నేను కేక్ కట్ చేసినప్పుడు నేను నాని హగ్ చేసుకున్నప్పుడు మేడం బ్యాక్ నుంచి దిష్టి తీస్తారు మా ఇద్దరికి.
ఆ, ఆ, అవును, అదే అదే చేస్తాను.
అది బెస్ట్ మూమెంట్.
అంటే ప- పైకి చెప్పగానే మా బాండింగ్కి ఆవిడకి బాగా ఇష్టం అనమాట.
ఇష్టం.
అవును, కలిసి ఉంటారు.
అన్న తమ్ముళ్ళు ఇద్దరు కలిసి ఉంటారు, మీరు ఎప్పుడు ఇలాగే ఉండాలి, మీ బాండింగ్ అంటే చాలా ఇష్టం.
ఆమెకే కాదు, టోటల్ ఏపీలో మిమ్మల్ని ఎవరైతే చూస్తున్నారో, మీ ఇన్స్టాలో ఎవరైతే ఫాలో అవుతున్నారో మీ బాండింగ్ చాలా ఇష్టం. నిజంగా చెప్తున్నాను కదా, నాని గారు అంటే స్వరూప్ గారు, స్వరూప్ గారు అంటే నాని. ఎందుకని ఇద్దరు ఎవరి కోసం ఏదైనా సరే వెంటనే ఒకలో చెప్తారు. ఇప్పుడు మీ మ్యారేజ్ కోసం అయితే ఎలా చెప్పారు అనేది నిజంగా చాలా బాండింగ్. అన్నదమ్ముల మధ్య ఇలాంటి బాండింగ్ చాలా రేర్. ఇప్పుడు చాలా స్ట్రగుల్స్ వల్ల, ఇబ్బందుల వల్ల, ఆస్తుల వల్ల ఏదేదో జరుగుతాయి, కానీ మేమే మేము అప్రిషియేట్ చేస్తున్నాం.
మాకు ఎప్పుడు ఏది రాలేదు. ఇంక చె- చెప్తాను నమ్మేమో, నేను కనీసం హైదరాబాద్లో ఉంటే ఒక ఫోన్ కూడా చేయను వీడికి. నేను ఫోన్ ఉండదు, తిన్నావా అని అడగడం ఉండదు, ఏది ఉండదు.
ఓకే.
అంటే వీడు ఫోన్ చేస్తాడు, తిన్నావా అని అడుగుతాడు. అది ఎప్పటి నుంచి ఆ, మా అమ్మగారు రీసెంట్గా ఎక్స్పైర్ అయిన తర్వాత సో అప్పటి నుంచి స్టార్ట్ చేశాడు అనమాట.
అవును. అండ్ అవును.
సో అప్పుడు దాకా వీడు వీడు ఏంట్రా ఏం చేస్తున్నావు, ఎలాగున్నావు, బాగున్నావా, అసలు ఎప్పుడు మాటలు ఉండవు అనమాట.
అవును.
ఏదైనా దగ్గరగానే ఆ ఎమోషన్ అంటే ఆ టైంని బట్టి అది బయట పెడద్దాము కానీ.
ఉమ్, ఏదో అంటారు మూవీలో, అల్లు అర్జున్ మూవీలో ఆ బ్లడ్ లోనే ఉంది సార్ అని అయితే అద్దరు నిజంగానే ఎత్తారు. నేను అన్నయ్య అలా మీకు ఎలా అడుగుదాం అనుకున్నాను, ఎలా మీ మీ నోటి నుంచి వచ్చింది. ఆ అమ్మ ఎప్పుడు ఎక్స్పైర్ అయ్యారు అమ్మగారు?
Twenty two.
Twenty two. Actually మీకు చాలా, ఎందుకంటే మీ ఇన్స్టాలో కానీ మీ ఫేస్బుక్లో కానీ అంత ముందులో అంత ముందు చూసుకున్నా సరే అమ్మతో బాండింగ్ చాలా ఉండేది మాకు తెలుసు. అబ్జల్యూట్లీ మాకు తెలుసు మీ బాండింగ్ ఏంటని. ఆమె హెల్త్ పరంగా కానీ మీరు ఎంత కష్టపడ్డారో ఆమె హెల్త్ కోసం చాలా పాటలు పడ్డారు, అది కూడా నేను అడుగుతాను. మీరు చాలా మోసపోయారు కూడా కొంత ఒక్కొక్క ఒక్కొక్క ఒక మనిషి దగ్గర కూడా. అసలు ఎలా చనిపోయారు అమ్మగారు?
లేదు, యాక్చువల్గా అమ్మకి ప్యాంక్రియాటైటిస్ ఉందన్నమాట. అది ఫస్ట్ నుంచి ఉంది, అది తెలియదు మాకు.
అంటే అ- అరుగుదల టైపు ప్రాబ్లమ్ అని ఉంది.
ఆ ప్యాంక్రియాటైటిస్ ఉన్నది మాకు తెలీదు. ఫస్ట్లో మా అమ్మగారు లేకపోతే మేము లేము. మా నాన్నగారికి చిన్నప్పుడే పారాలసిస్ స్ట్రోక్ వచ్చి ఫిఫ్త్ క్లాస్లోనే పారాలసిస్ స్ట్రోక్ వస్తుంది.
సిక్స్త్ సెవెంత్ ఆ టైంలోనే మేము చదువు ఆపేసాం.
ఓకే.
అప్పుడు మా అమ్మగారు చాలా స్ట్రగుల్, అంటే ఇది రై- రైతు బజార్లో కూరగాయలు ఇలాగా చాలా ఇంటికి అంట్లు తోమటానికి ఇలాగంతా వెళ్ళే అప్పటికి ఆవిడ స్ట్రగుల్ పడుతున్నా సరే నేను చదివిస్తాను మీరు చదువుకోండి అనే చెప్పారు.
పారాలసిస్ స్ట్రోక్ వచ్చింది.
ఇంకా అప్పుడు ఆపేసి ప్రైవేట్గా టెన్త్ కడతాం, ఆ టైంలో ఇలా డ్యాన్స్ క్లాస్కి వెళ్తాం. ఇలా చేసి ఎప్పుడైతే మేము డ్యాన్స్ స్టేజ్ షోస్ చాలా చేసాం, ఒక ఫిఫ్టీ ప్లస్ చేసిన తర్వాత ఫిఫ్టీ రూపీస్ పేమెంట్ ఇచ్చారు ఫస్ట్.
ఓకే ఓకే
ఎప్పుడైతే తీసుకొచ్చి మా అమ్మకి ఇచ్చామో ఇంకా అప్పుడు అన్నీ ఆపిస్తాం మా అమ్మతో.
ఓకే కొంచెం కష్టపడ్డాను.
ఇంకా అలా ఆపేస్తే ఇంకా అప్పటి నుంచి ఆవిడని బయటకు వెళ్ళకుండా ఇంకా అలా చూసుకున్నాం.
ఓకే.
ఆ ప్రాబ్లం వల్ల తీసుకెళ్ళాం కానీ చనిపోతారని ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు.